జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రతిపక్ష నేత ఎప్పుడూ అధికార పక్షాన్ని నిలదీస్తూ ఇరకాటంలో పడేయడానికి చూస్తూ ఉంటారు తనదైన శైలిలో ప్రశ్నలు సంధిస్తూ ఉంటారు అయితే మొన్న జరిగిన శాసనసభ సమావేశాల్లో ఒక అరుదైన సంఘటన చోటు చేసుకుంది శాసనసభ సమావేశాలు వాడి వేడిగా సాగుతున్న తరుణంలో అప్పటి వరకు సింహంలా గర్జించి దేవాలయాల భూములపై పోలవరంపై వివిధ రాష్ట్ర అంశాలపై ప్రశ్నల వర్షం కురిపించిన జగన్ అనుకోకుండా ఓ కునుకు తీశారు ఆంధ్రలో ఎండలు బాగా ఉన్నాయి అసలే కొత్త అసెంబ్లీ అందులోనూ చల్లటి ఏసి మెత్తడి కూర్చుంది ఇంకేముంది నేత్రలోకి జారు ఇంకా మీడియా ఊరుకుంటుందా ఎప్పుడు ఏం దొరుకుతుందా అని ఎదురు అనిపించింది అంతే ఈ న్యూస్ ఆ ఫోన్ల నుంచి ఈ ఫోన్లకి ఈ ఫోన్ల నుంచి ఆ ఫోన్లకి ఆఖరికి సోషల్ మీడియాకి ఎక్కింది ఇంకేముంది కోతి కొబ్బరి చూపు దొరికినట్టు యాంటీ జగన్ ఫ్యాన్స్ టీడీపీ అభిమానులు జగన్ మీద కామెంట్స్ షేర్ల మీద షేర్లు కొడుతూ ఈ న్యూస్ ని ప్రస్తుతానికి వైరల్ చేశారు ఒక బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు చూడండి శాసనసభలో ఎంత బాధ్యతగా నిద్రపోతున్నాడు అంటూ సెటర్లు వేసుకుంటున్నారు మొత్తానికి ఈ న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వన్ ఇండియా తెలుగు ఫర్ మోర్ డీటెయిల్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ వన్ ఇండియా తెలుగు డోంట్ ఫోర్ షేర్ అండ్ లైక్ థ్యాంక్